UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఈవీఎంలో ధ్వంసం చేశారో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి బెయిల్ అనేది మంజూరు చేయడం జరిగింది. అది ఈవీఎంల కేసు మీద కాదు. ఎప్పుడైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు సీఐ మీద దాడి చేసినందుకు ఆయన లోపల ఉంచారు. ఈవీఎంలు ధ్వంసం చేసినందుకు ముందస్తు బెయిల్ అనేది మంజూరు అయిపోయింది. ఈవెన్ ఇప్పుడు సీఐ మీద దాడి చేశారనే విధంగా ఇప్పుడు లోపల పెట్టారు. సో మళ్ళీ ఇప్పుడు ఆయన బెయిల్తో, షరతులతో కూడిన బెయిల్తో మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు ఆయన బయట ఉన్నారు. సో ఇప్పుడు మా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఆయన మీద కోపం ఇంకా చల్లారలేదు కూటమి సభ్యులకి. ఇంకోటి ఏంటంటే, ఒక నెల కానీ ఒక 2-3 మంత్స్ తర్వాత ఆయన మీద ఈ ఒక్క కేసే అని కాదు, ఇంకా చాలా రకాల కేసులు ఉన్నాయి. అవన్నీ కేసులు పోయాక అవన్నీ కేసులు మళ్ళీ రీజనరేట్ చేసి మళ్ళీ ఆయనకి లోపలికి వేసే అవకాశాలు ఉన్నాయంటారా?
చేసుకుంటే చేసుకుని లేదయ్యా, దుర్మార్గులు లోపలికి వెళ్తే నష్టమే ఉంది. మనం దాని గురించి పెద్దగా వర్రీ అవ్వాలా? ఇప్పుడు బెయిల్ అనేది వస్తుంది. బెయిల్ is a legal, ఇది ప్రతి మనిషికే మన హక్కు అది. సో బెయిల్ రావటం అనేది పెద్ద ఇష్యూ కాదు, వస్తుంది. రేపు మళ్ళీ కొత్త కేసులు వేసినా బెయిల్ వస్తుంది, ఏ కేసు వేసినా బెయిల్ వస్తుంది. మర్డర్ చేసిన వాళ్ళే బెయిల్లో తిరుగుతున్నారు. మర్డర్ చేసామని అఫిషియల్గా కమిట్ అయిన వాళ్ళే బయట తిరుగుతున్నారు. మర్డర్ చేసి లోపల ఉన్న వాళ్ళకి కూడా లోపల నుంచి రిమాండ్ ఇచ్చి బయటకు వదులుతున్నారు. ఏమంటే రిమాండ్ ఇచ్చి మధ్యలో వదులుతున్నారు, సెలవు ఇచ్చి.
అవును.
సో ఈ దేశంలో న్యాయం ఎక్కడ చచ్చింది ఉంటే అనుకోవచ్చు.
సార్ ఇంకోటి ఏంటంటే, అచ్యుతాపురంలో ఏదైతే సంఘటన జరిగిందో ఆంధ్ర రాష్ట్రంలో, అది చాలా బాధాకరం. చాలా మంది 18 మంది సంథింగ్ చనిపోయారు. ఆయన ఒక్కొక్కరికి గవర్నమెంట్ నుంచి కోటి రూపాయలు, చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకి కోటి రూపాయలు, ఎవరైతే తీవ్రంగా నష్టం ఇంజ్యూర్ అయ్యారో వాళ్ళకి 50 లక్షలు, మైనర్ ఇంజూరీస్కి ఒక 25 లక్షలు అని గవర్నమెంట్ అనేది స్పందించడం జరిగింది. అండ్ ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆబ్వియస్లీ అక్కడికి వెళ్ళి పరామర్శించారు. పరామర్శించిన తర్వాత గవర్నమెంట్ అనేది మేము గతంలో ఇలాగే జరిగితే మేము ఫాస్ట్గా 30 కోట్లు అక్కడ పెట్టాము. ఈవెన్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎమ్మటే ఆయన రియాక్ట్ అవ్వట్లేదు. ఎందుకని రియాక్ట్ అవ్వట్లేదు? ప్రజల పట్ల మీకు ఎటువంటి సానుకూలంటే అనేది లేదనేది జగన్మోహన్ రెడ్డి గారు అనేది అలా ప్రశ్నించడం జరిగింది. ఇది ఎలా చూడొచ్చు అంటారు సార్? ఎందుకు క్విక్ రియాక్షన్ లేదంటారు?
ఇది చూసేది అంటే క్విక్ రియాక్షన్ ప్రజలు ఇచ్చారు కదా జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు ఆయన నేను ఎంతో చేశాను అన్నాడు అంటే నిజంగా చేసి ఉంటే ఆయన 11 సీట్ల కింద తీసుకొచ్చారు. సో ఆయన చేసింది జనానికి నచ్చల, అందుకని చంద్రబాబు నాయుడు గారు అంత ఫాస్ట్గా చేయకూడదు, మెల్లిగా చేస్తే బెటర్ అనుకుని చేసి ఉంటాడు.
అవును.
అది కాకుండా ప్రాబ్లీ వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ అయ్యే ఉంటాయి. ఇమీడియట్గా అక్కడ అనౌన్స్ చేస్తానికి ఆయనకి ఏం ఇబ్బందులు ఉందో, ఫైనాన్షియల్ ఇబ్బందులు ఏమన్నాయో గవర్నమెంట్కి.
అవును.
సో వెళ్ళి ఫినాన్షియల్స్ చూసుకున్నాక చెప్పుండొచ్చు.
Okay.
Matter of 1 or 2 days, 2 డేస్లో కొంప మునిగింది ఏం లేదు కదా.
రియాక్ట్ అయ్యారు.
ఇప్పుడు ఇమీడియట్గా రాత్రికి రాత్రి నేను ఇచ్చిన, 2 రోజులు అయినాక ఇచ్చిన, ఈ గవర్నమెంట్లో వాళ్ళ చేతికి వస్తానికి పట్టే టైం అంతే.
అవును.
ఆ టైంలో కొంప మునిగింది ఏం లేదు. ఊరికే అపోజిషన్లో ఉన్నాం కాబట్టి ప్రతిదానికి మనం ఏదో తిట్టాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని తిట్టాలనుకుంటే 100 రకాలుగా తిట్టొచ్చు, బట్ ఈ పరిస్థితిలో తిట్టక్కర్లేదు కదా.
ఆయన వచ్చిన ప్రతిసారి మళ్ళీ you turn తీసుకున్న మళ్ళీ సూపర్ 6 దగ్గరకు వచ్చి సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు అన్నట్టుగా మళ్ళీ అక్కడ సంక్షేమ పథకాల గురించి తీసుకొచ్చారు టాపిక్. అదే ఎప్పుడు చూసినా అదే టాపిక్ తీసుకొస్తే అది ఎలా చూడొచ్చు? ఇప్పుడు సంక్షేమ పథకాలు అనేది లాస్ట్ మొన్న ఆగస్టు 15 రోజు 2 సంక్షేమ పథకాలను లాంచ్ చేశారు. అది ఏదో ఫ్రీ బస్ అయితే కానీ అన్న క్యాంటీన్స్ అయితే కానివ్వండి. సో వీళ్ళు ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ సూపర్ 6 గురించి మాట్లాడదు ఎంతవరకు సమంజసం అంటారు?
అసలు చేయరయ్యా. ఏంటంటే ఇప్పుడు నష్టం ఏంటి? చెయ్యరు. కొంప ఏమైనా మునుగుతుందా? ఎందుకు చేయాలి? చెప్పాం, జుమ్లా ఎలక్షన్ కా జుమ్లా హమ్ బోల్తే నై కర్తే. ఇప్పుడు ఏంటి కొంప మునిగేది? ఇప్పుడు రాష్ట్రం డెవలప్మెంట్ చేస్తున్నారా లేదా అనేది కావాలి. ఇప్పుడు ఏదో ఒట్లేసాం ఎలక్షన్ టైంలో, కొన్ని చేస్తాం కొన్ని చేయలేము. గత గవర్నమెంట్ అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అట్లాగే చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అట్లాగే చేశారు. పోనీ ఆయన 100% చేశాడా? సో వీణ 100% చేస్తాడని ఎవరూ అనుకోలేదు, నమ్మలేదు.
అవును.
ఇంక నిజంగా చెప్పాలంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతారేమో కానీ ఇటువంటి ఓట్లేస్తే చంద్రబాబు నాయుడు గారిని ఎవరు నమ్మరు. కానీ మాకు జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, చంద్రబాబు నాయుడు గారే కావాలి అన్నారు జనం.
అవును.
అన్నారంటే ఆయన ఇవ్వకపోయినా మాకు కావాలి అని అనుకుని తీసుకొచ్చుకున్నారు. అంటే వాళ్ళు మెంటల్లీ ప్రిపేర్డ్, ఇవ్వక్కర్లేదు అని.
అవును.
సో వాళ్ళు అక్కర్లేదు అనుకున్నాక ఈయన ఎందుకు ఊరికే గోల, ఈయనకేమన్నా వస్తుందా? ఈయనకేం రాదు కదా. నేను మాట్లాడకుండా ఇవాళ గవర్నమెంట్కి ఏం కావాలో ఈ లాస్ట్ 10 ఇయర్స్లో అటు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ ప్రజలకి ఏమి ద్రోహాలు చేశారో ఆ ద్రోహం చేయకుండా మంచి చేయడానికి ఇద్దరు కలిసి ట్రై చేస్తే బాగుంటుంది. ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోకుండా, ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లకుండా.
సార్ ఇంకోటి ఏంటంటే అనంతబాబు గారు ఒక ఎస్సీ ఒక కులస ఒక డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశారన్న అప్పుడు చాలామంది చాలా రకాలుగా ఆయన్ని విమర్శించడం జరిగింది. దాని తర్వాత ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ అనంతబాబు గారిది ఒక వీడియో అనేది వైరల్ అవుతుంది. ఒక సెల్ఫీ వీడియో ఒక మహిళతో కానీ ఇంకొకరితో మాట్లాడుతూ వీడియో అనేది అన్పార్లమెంటరీ ఫొటోస్ అండ్ వీడియోస్ చూపించడం అనేది చాలా వైరల్ అవుతుంది. సో ఒకరి తర్వాత ఒకరు వైసీపీలో మొన్న అంబటి రాంబాబు గారు, ఎంపీ గోరంట్ల మాధవ్ గారు అండ్ ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు గారు. సో ఇలా చూసుకుంటూ పోతే కొద్ది గొప్పలు వీళ్ళందరూ బయటకు వచ్చే పరిస్థితి చూస్తున్నాం. ఇది ఎలా చూడొచ్చు అంటారు సార్? ఇది
చూడటానికి ఏం లేదు, దీన్ని చూసేది కాదు. వీళ్ళని ఎవరిని క్షమించకూడదు, వీళ్ళని ఎప్పుడూ క్షమించకూడదు. అసలు ఫస్ట్ అనంతబాబు అనే అతన్ని, అసలు అతనికి ఎమ్మెల్సీగా ఎందుకున్నాడు, ఎలా ఉన్నాడు, అతను చేసిన మర్డర్ చేసి డెలివరీ ఇచ్చిన మనిషిని నేను అప్పుడు కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. మనిషిని ఎట్లా ఉండనిస్తారు, ఎమ్మెల్సీగా ఎట్లా ఉండనిస్తారు, వీళ్ళ పార్టీలో ఎందుకు ఉంచుకున్నారు? మొన్న ఎలక్షన్లో మాజీ ముఖ్యమంత్రి గారు ఎమ్మట ఎట్లా తిప్పుకున్నాడు, ఆయన మీటింగ్లో ఎట్లా పెట్టాడు?
అసలు ఇది అన్పార్డనబుల్. అసలు నా ఉద్దేశం దానికోసం ఓడిచ్చారేమో జనం కూడా జగన్మోహన్ రెడ్డిని. అటువంటి దుర్మార్గుడిని ఇంకా పక్కన పెట్టుకున్నాడంటే ఆయన, ఇటువంటి వాళ్ళు మాకు అక్కర్లేదు అనుకుని ఉంటారు ప్రజలు.
అవును.
అసలు ఆ రోజు ఎందుకు అరెస్ట్ చేయలేదు? అతను అరెస్ట్ చేసినా వదిలిపెట్టేశారు. బెయిల్, నువ్వు బెయిల్ బెయిల్ అంటున్నావు. ఇప్పుడు మర్డర్ చేసి డెలివరీ చేస్తే అంత ఓపెన్గా చేస్తున్న దుర్మార్గుల్ని ఈ సమాజం ఎట్లా క్షమిస్తుంది, ఎట్లా వదులుతున్నారు? అట్లాగే ఈ బట్టలు తీసుకుని ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరికీ వీళ్ళ పదవులు ఎందుకు తీసేయట్లేదు, వీళ్ళని ఎందుకు వదిలిపెడుతున్నారు? ఈ గవర్నమెంట్ అయినా ఆ గవర్నమెంట్ అయినా ఇటువంటి వాళ్ళని ఇమీడియట్గా లోపల పడేసి అసలు బయటికి రాకుండా చేస్తే బెటర్.
ఓకే.
అది ఎప్పుడు చేస్తారో తెలియదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.